అందరికీ హాయ్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సో meeshoలో అయితే చాలా దారుణమైన మోసాలు అయితే అవుతున్నాయి. సో అందులో నేను ఒకదాన్ని మోసపోయినాను. సో ఇప్పటివరకు అట్లా కాలేదు, ఇదే ఫస్ట్ టైం. సో నా దగ్గర అయితే meeshoవి టూ యాప్స్ ఉన్నాయి. ఇందులో టూ యాప్స్లో నేనైతే ఆర్డర్ పెడతా ఉంటా. ఎందుకంటే ఒకటి వచ్చిన తర్వాత ఒకటి వస్తుంది కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తే ఫాస్ట్ డెలివరీ అయిపోతుంది, నాకు రివ్యూస్ చేయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే అట్లా టూ యాప్స్ అయితే వేసుకున్నా. సో ఫస్ట్ యాప్ అయితే నాకు ఇప్పటివరకు ఏం డోకా అయ్యలేదు. సెకండ్ అకౌంట్ వచ్చేసి ఏమైందంటే బ్లాక్ అయిపోయింది. సో అందులో వచ్చేసి నేను ఎయిట్ హండ్రెడ్ వరకే అమౌంట్ పెట్టిన. అంటే ఎట్లా అంటే నేను can can skirt order పెట్టిన రివ్యూ చేద్దామని చెప్పేసి, అండ్ ఇంకొక ప్రోడక్ట్ ఏదో ఆర్డర్ పెట్టిన. అవి రెండు ఆర్డర్ పెట్టినాక నేను త్రీ డేస్ వరకు అయితే చెక్ చేసుకోలేదు. మనకి టూ డేస్ తర్వాతనే, అంటే వన్ డే తర్వాత షిప్ అయితే కాదు, ఒక టూ డేస్ తర్వాత షిప్పింగ్ అని చెప్పేసి చూపిస్తుంది మనకి. అట్లా అని చెప్పేసి నేను ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అకౌంట్ ఓపెన్ చేసి చూద్దామని అకౌంట్ ఓపెన్ చేస్తే అసలు అకౌంట్ ఓపెనే కావట్లేదు. అసలు ఎందుకు ఓపెన్ అవుతలేదు అని చెప్పేసి ఫస్ట్ అకౌంట్ నుండి నేను కస్టమర్ కేర్కి కాల్ చేసి అడిగితే, మేము ఏ అకౌంట్ నుండి కాల్ చేస్తే ఆ అకౌంట్ డీటెయిల్స్ మాత్రమే చెప్తాము, వేరే అకౌంట్ డీటెయిల్స్ అయితే చెప్పము అని అన్నారు. సో ఏం చేయాలి, ఇంకా సెకండ్ అకౌంట్ నుండి కాల్ చేయడానికి అసలు ఛాన్స్ లేదు. ఆ యాప్ ఓపెన్ చేస్తే ఏం చూపిస్తుంది అంటే కాంటాక్ట్ అస్ అని చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే నంబర్ డైల్ అవుతుంది, దానికి కాల్ చేస్తేనేమో బిజీ అని చెప్పేసి చూపిస్తుంది, అసలు కాల్ కనెక్ట్ అయితే లేదు. సో ఇది అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అండ్ అమౌంట్ అయితే seven eighty change, eight hundred వరకు అనుకోండి. అమౌంట్ అయితే పోయింది, అకౌంట్ కూడా బ్లాక్ అయిపోయింది. అండ్ నేను చాలాసార్లు ట్రై చేసినా కానీ నాకు అసలు అకౌంట్ అనేది బ్యాక్ అయితే రాలేదు. సో ఇందులో వచ్చేసి నేను కొత్త అకౌంట్ అయితే మళ్ళీ క్రియేట్ చేసుకున్నా, డ్యూయల్ యాప్ మళ్ళీ వేసుకున్నా నేను, వేసుకొని ఇది మళ్ళీ క్రియేట్ చేసిన. సో ఇందులో ఒక్కటి కూడా ఇంకా ఆర్డర్ పెట్టలేదు నేను, ఇది కొత్త అకౌంట్. సో నా పాత అకౌంట్ అయితే పోయింది, ఇది నా కొత్త అకౌంట్. సో meeshoలో చాలా ఇట్లా జరుగుతున్నాయి అంటే నేను నార్మల్గా యూట్యూబ్లో చూస్తుంటా, కానీ నాకు జరిగింది అలా. సో మీకు నెక్స్ట్ ఇట్లా జరగొద్దు అనుకుంటే మెయిన్లీ మీరైతే ఒకటి చూసుకోవాలి, మీ అకౌంట్ ఏ నంబర్ పైన ఉంది అది చూసుకోవాలి. అది చూసుకుంటే మీకు అకౌంట్ బ్లాక్ అయినా సరే ఇంకొక అకౌంట్ నుండి కాల్ చేసి నా అకౌంట్ బ్లాక్ అయింది, సో దాని నంబర్ వచ్చేసి ఇది అని చెప్పేసి మీ ఫోన్ నెంబర్ చెప్తే అకౌంట్ ఎందుకు బ్లాక్ అయింది ఏంటిది అవన్నీ చెప్తారు మీకు. సో నా అకౌంట్ బ్లాక్ అయిందని చెప్పినాను కదా, అది ఏ నెంబర్ పైన ఉంది అని చెప్పేసి నాకైతే తెలియదు. సో అది మర్చిపోయిన నంబర్ నాకు గుర్తు లేదు, అట్లా అని చెప్పేసి నా అమౌంట్ అక్కడనే పోయింది, నా అకౌంట్ కూడా అక్కడనే పోయింది. సో నెక్స్ట్ టైం మీరు మీకు ఎవరికైనా ఇట్లా జరిగినప్పుడు మీ ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. అంటే అకౌంట్ ఏ నెంబర్ పైన ఉంది అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వస్తుంది, మీ అకౌంట్ కూడా బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇదన్నమాట మ్యాటర్. ఇట్లాంటి meesho జెన్యున్ రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you for watching. Please do subscribe. Bye bye.